Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినం ధ్యానం చేయడానికి దేవుడు మనకు సమయాన్ని అనుగ్రహిస్తున్నందుకే దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం హగ్గయి గ్రంథం నుండి వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగము హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము పదో వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుకుందాం. మీరు ఆలోచించుకొనుడి, ఇంతకు ముందుగా తొమ్మిదవ నెల ఇరవై నాలుగవ దినము నుండి, అనగా యెహోవా మందిరపు పునాది వేసిన నాట నుండి మీకు సంభవించిన దాన్ని ఆలోచించుకొనుడి. కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలించకపోయెను గదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించెదను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, ఇప్పటి నుండి ఆశీర్వాదాలు, బ్లెస్సింగ్స్ ఇయర్ On. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, ఆలయానికి వారి అంకితభావం సరిగా లేనందున దేవుడు ప్రజలను మందలించినట్లు లేఖనం మనకు తెలియజేస్తుంది. వారు కలిగి ఉన్నటువంటి ప్రతికూల వైఖరులు వారు దాన్ని పునర్నిర్మించే విధానంలో ప్రతిబింబించాయి. అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ప్రజలు పునాది వేయడాన్ని, ఆ పనిని కొనసాగించారు. దేవుడు వారిని ఆ రోజు నుండి ఆశీర్వదించడం ప్రారంభిస్తానని వారికి వాగ్దానం చేశాడు. తర్వాత ఆయన ఇతర రాజ్యాలను పడగొట్టి దావీదు వంశస్థుడైన జెరుబ్బాబెలు ద్వారా పునరుద్ధరణ వాగ్దానాన్ని నెరవేరుస్తానని ప్రకటించినట్లు ఈనాటి లేఖన భాగంలో మనం చదవగలుగుతున్నాం. ఈ రోజు నుండి వారిని ఆశీర్వదించడానికి ఆయన ప్రారంభించినాడు. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించని దేవుడు సెలవివ్వడం మనం ఈనాటి లేఖనంలో చదువుతున్నాం. ఈ భాగంలో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే పద్దెనిమిది పంతొమ్మిది వచనాల ప్రకారంగా దేవుడు ఈ రోజు నుండి మనలను ఆశీర్వదిస్తాడు. ఆలయ పునాది వేసిన రోజే దేవుడు ఒక క్రొత్త ప్రారంభాన్ని ప్రకటించాడనేది లేఖనం తెలియజేస్తుంది.
మనము దేవుని వైపు తిరిగి ఆయనకు విధేయత చూపాలని ఎంచుకున్నటువంటి ఆ క్షణం నుండి దేవుడు మన జీవితాన్ని మారుస్తూ ఉంటాడు. మన జీవిత దిశ మార్చబడుతోంది. దీవెనలంటే కేవలం భవిష్యత్తులో మనం పొందబోయేటువంటి ప్రతిఫలాలు మాత్రమే కాదు, కానీ మనం దేవునికి లోబడినప్పుడు, దేవునికి మనం సమర్పించుకున్నప్పుడు ఆనాడే మన జీవితాల్లో అవి కనిపించడం ప్రారంభమవుతాయి అనేది వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. విధేయత అనేది వెంటనే మనకు ఆశీర్వాదాన్ని తీసుకుని వస్తుంది అనేది వాక్యంలో మనం చదవగలుగుతున్నాం. ఇందులో మనం నేర్చుకునే పాఠం మనం గమనించినట్లయితే పదకొండవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు దేవాలయం కంటే చాలా ముఖ్యమైనది దేవుని సన్నిధి. దేవుని సన్నిధి కోసము ప్రజలు ఆకాంక్షించడం ఎంతో అవసరమని లేఖనం తెలియజేస్తుంది. పవిత్రత అనేది బాహ్యమైన స్పృహతో నిర్ణయించబడదు, కానీ మన హృదయాలను దేవుని వైపు మళ్లించడం ద్వారా అది నిర్ణయించబడుతుందని లేఖనం సెలవిస్తుంది. దేవునితో మన సంబంధాన్ని పునరుద్ధరించడం అనేది విశ్వాసుల పవిత్ర సమాజంగా మారటానికి మొదటి మెట్టు. ఈరోజు మనం మన హృదయాలు దేవుని వైపు మనం మళ్లించే వారంగా ఉండాలి. హృదయపూర్వకంగా దేవుని వైపు మనం మళ్ళినప్పుడు ఆ సమయం నుండి దేవుడు మనల్ని దీవిస్తాడు అనేది వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. దేవునికి లోబడకుండా ఉన్నప్పుడు మనం అనేకమైనటువంటి ఇబ్బందులకు గురవుతాం. అయితే ఎప్పుడైతే మనం దేవునికి విధేయత చూపించడానికి ఆయన మాటను అంగీకరించి దాని ప్రకారం జీవించడానికి తీర్మానించుకుంటామో ఆ క్షణమే దేవుని యొక్క దీవెన మనకు ఆయన అందివ్వడం ప్రారంభమవుతుంది అనేది వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి దేవుడు మన జీవితాల్లో నిరంతరము ఆయన మాటకు విధేయత చూపించాలని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. ఆయన ఆశీర్వాదాలకు పాత్రులుగా మనం నిలవాలి అని అంటే మనం దేవుని యొక్క మార్గంలో జీవించాలి, దేవునికి నిరంతరం విధేయతను కనపరచాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు దావీదు వంశస్థుడైన యెరొబాబెలు ద్వారా ఆయన పునరుద్ధరణ వాగ్దానాన్ని నెరవేర్చడం మనం ఈ యొక్క వాక్యంలో చూస్తూ ఉంటాం. మన జీవితంలో కూడా దేవుడు ఆయన మాట మనం ఆలకించినప్పుడు, దేవుని వాక్యానుసారంగా మనం జీవించడం ప్రారంభించినప్పుడు దేవుడు మన పట్ల తన వాగ్దానాన్ని దేవుడు నెరవేరుస్తూ ఉంటాడు. ఆయన చిత్తాన్ని దేవుడు మన జీవితంలో జరిగిస్తూ మనల్ని ఆశీర్వాద కారకులుగా మారుస్తాడనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం భవిష్యత్తులో మేలులు పొందడమే కాదు, కానీ దేవునికి లోబడడం మన వెంటనే చేసినప్పుడు వెను వెంటనే ఆశీర్వాదాలు మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి మన జీవితంలో మనం ఆలోచించాలి, దేవుని వైపు మనం మల్లుకున్నామా లేదా అని. ఆయన వైపు మనం తిరిగిన ఆ సమయం నుండి దేవుని యొక్క కృప మనకు అందిస్తూ ఆయన కార్యం మనలో జరిగిస్తూ మనల్ని దీవిస్తాడు అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మన అనుదిన జీవితంలో దేవునికి దూరంగా మనం వెళ్లకుండా, దేవుని మాటను మనం ధిక్కరించకుండా, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఆ వాక్యానుసారంగా మన జీవితాలు నడిచే విధంగా మనం జీవి మనం అనుసరించే విధంగా చూసుకోవాలనేది దేవుడు మనకి ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మనం పూర్తిగా దేవుని వైపు మల్లుకొని దేవుని ఆశీర్వాదాల్లో ముందుకు సాగేటట్లుగా దేవుడు మనకు సహాయం చేయనట్లు దేవుని మనం ప్రార్థన చేద్దాం. ప్రియమైన దేవ, పరలోకపు తండ్రి, నీకు వందనాలు. మేము నీ వైపు పూర్తిగా తిరగడానికి మాకు సహాయం చేయండి. ఈరోజు ఒక కొత్త రోజు మరియు తాజా అవకాశంగా మేము భావించి ఈ క్షణం నుండి ప్రభా నీ ఆశీర్వాదకరమైన మార్గంలో నడవడానికి మాకు సహాయం చేయమని, మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ నిత్యము తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.